హలో అండి, ఈరోజు వీడియో వచ్చేసి క్యాబేజ్ మంచూరియా. ఏజ్తో సంబంధం లేకుండా అందరూ ఇష్టంగా తినే ఈ cabbage manchuria recipe ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా క్యాబేజ్ని సన్నగా కట్ చేసుకోవాలి. కావాలంటే చాపర్లో అయినా వేసుకోవచ్చు. అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, half spoon garam masala, half spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, 3 to 4 drops వరకు రెడ్ కలర్, ఇది పూర్తిగా మీ ఆప్షనల్ అండి. అలాగే 1 కప్ వరకు కార్న్ఫ్లోర్, 1 కప్ బియ్యం పిండి వేసుకొని వాటర్ ఏమీ వేసుకోకుండా క్యాబేజ్లో నుండి వచ్చే వాటర్తో మాత్రమే పిండిని కలుపుకోండి. ఇన్ కేస్ వాటర్ సరిపోకపోతే లాస్ట్లో మీరు కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. వేరే కడాయిలో మంచూరియా బాల్స్ ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క బాల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 సైడ్స్ వేపించుకొని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే పిండి అంతా ఇలా మంచూరియా బాల్స్ లాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేరే కడాయిలో ఆయిల్ వేసుకొని ఎగ్స్ని బీట్ చేసుకొని వేసుకోవాలి. ఎగ్ స్మెల్ పోయే వరకు ఎగ్ని బాగా ఫ్రై చేసుకోవాలి. కట్ చేసిన ఆనియన్, క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజ్ ముక్కల్ని వేసి హై ఫ్లేమ్లో పెట్టి ఈ వెజిటేబుల్స్ని టాస్ చేయాలి. వెజిటేబుల్స్ని ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం, 1 spoon soya sauce, 1 spoon red chilli sauce, 1 spoon vinegar, 2 spoons tomato sauce వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కొంచెం కార్న్ఫ్లోర్ తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని లమ్స్ లేకుండా మిక్స్ చేసుకొని ఈ వాటర్ని వెజిటేబుల్స్లో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఈ క్యాబేజ్ మంచూరియాని ఇందులో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లో పెట్టి చేస్తే మంచూరియాకి మంచి స్మోకీ ఫ్లేవర్ అనేది యాడ్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుందండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఇంకొకసారి ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.